హాయ్ అందరికీ నమస్కారం, నా పేరు తిరుపతి. ఈరోజు మనము banjara పెళ్ళిళ్ళు సంస్కృతి గురించి తెలుసుకుందాం. Lambadi గిరిజనుల పెళ్ళిళ్ళు, పేరెంటాలు, విందులు ప్రత్యేకతను కలిగి ఉంటాయి. పెళ్ళికి వచ్చిన యువతి యువకులు పెళ్లి చేయాలని పెద్దలు నిశ్చయించుకుంటే బంధువులు, Lambadi పెద్దలు, పురోహితులు, బాటసార్లు, మిత్రులు ద్వారా వరుస అయ్యే యువతి యువకుల వివరాలు తెలుసుకుంటూ చర్చించుకుంటారు. వరుస కలిసిన కుటుంబంలో యువకుడున్నాడని తెలిస్తే అమ్మాయికి సంబంధించిన కుటుంబ సభ్యులు వచ్చి ఇల్లు చూసి కట్నమిచ్చే వివరాలు, ఆస్తిపాస్తి పాస్తులు, గోసంపద మొదలగు వివరాలను అడిగి తెలుసుకొని తాము వారి చేరవేస్తారు. అప్పటి కాలంలో ఢాడి, భాట్, నావి తెగలవారు సమాచారాన్ని సేకరించి చేరవేసేవారు. కానీ నేటి ఆధునిక యుగంలో వచ్చిన మార్పుల వల్ల జిల్లాలో ఢాడి, భాట్, నావి వ్యవస్థ కనుమరుగైంది. కుటుంబ సభ్యులు, సంబంధీకులు అన్ని విధాలా చర్చించుకొని ఇరువురికి సమ్మతమైనప్పుడు అమ్మాయి ఇంటి వద్దకు కాబోయే వియ్యంకుల సంధి, సగాసేన్, కుటుంబ సభ్యులు, బంధువులు, పెద్దలు ఇరువైపుల వారు కూర్చొని ఇచ్చిపుచ్చుకునే కట్నకానుకల విషయాలను కుల పెద్దలు నాయక్, కార్బారి, డావ్, పంచుల మధ్య చర్చించుకొని ఇరువురు అంగీకారానికి వచ్చిన శుభ సందర్భంగా తీపికి సంబంధించిన ఛాయ్ తాగి నోటిమి తీపి చేసుకుంటారు. దీనినే సగాయి అంటారు. సగాయి చేసేటప్పుడు గాని గోల్ తినేటప్పుడు గాని అందరూ క్షేమంగానే ఉన్నారా అని ఈ విధంగా క్షేమ సమాచారం అడుగుతారు. పంచ్ పంచాయత్ రాజా, రాజా భోజ్ రాజేరి సభ, సగల్ కచేరీ పచారలాక్, పచారే సవాలాక్, హియాతి హియా గొత్ ములాఖాత్, గొత్ గంగా గంగా రోజల్ కాసిర్ తిరత్, బాయిర్ సగా భాయిసన్, ఆపణ్ సే కసల్ ఛ, ఆపణ్ సే ఆనంద్ ఛ. ఆనాటి నుండి ఆ రెండు కుటుంబాల మధ్య వియ్యం కుదిరినట్లు భావిస్తారు. అటు తర్వాత హోలీ పండుగ అయిన తర్వాత ఐదు రోజుల్లో పెళ్లి తంతు కార్యక్రమాలు ప్రారంభమయ్యేవి. కానీ గత కొన్ని సంవత్సరాల నుండి కరోనా మహమ్మారి వచ్చినప్పటి నుండి ఎప్పుడంటే అప్పుడే పెళ్లిళ్ళు చేస్తున్నారు. Lambadi గిరిజనుల సంస్కృతి సంప్రదాయాల్లో మంగళవారం పవిత్రమైన దినంగా భావిస్తారు. మొదట పెళ్లి కుమారుని వెద్దు ఇంట్లో శాడి చేస్తారు. పెళ్లి కుమారుని సహాయకుడిగా అతని బావ ఉంటారు. అతన్ని వారు లేరియా అంటారు. ఇతని వద్ద ఒక సంచి ఉంటుంది. అందులో బీడీలు, పొగాకు, పోకలుంటాయి. అతడు సమయానుసారంగా సందర్భాన్ని బట్టి ఇస్తూ ఉంటాడు. ఆ రోజు వారి కులవు దేమా గురు పేరిట దాగ్ ఇచ్చేటప్పుడు ఈ విధంగా పాట పాడతారు. కోళియవ కోళి జావ, కోళి మాయి జ్యోతు సమావ, ధోళో ఘోడో హస్లో పాతళియా సవార్, ముంగే ఆవడ మోగర, తల్లి అవడా తేవార్, మాయిజ్ పూజ మాయిజ్ పాతి మాయిజ్ హింగణ్హర్, కోతలి కటార్ లాగితలవార్, స్వామి అయో స్వామి ఘోడో గురుబా, సదా సదా అని పాడతారు.
పెళ్లి కొడుకుకు మరియు అతని తమ్మునికి సూదితో చొరక వేస్తారు. కుడుక బెల్లం పానకంతో ఘోట అనే శుభకార్యం చేసి బంధువులందరూ భుజిస్తారు. ఆ తర్వాత రోజు టేలో చేసి మరుసటి రోజు బాజా భజంత్రీలతో అమ్మాయి ఇంటికి పెళ్లికి బయలుదేరుతారు. పెళ్లి అమ్మాయి ఇంట్లోనే చేస్తారు. దీన్నే వాయా అంటారు. పెళ్లి అయిన తర్వాత వరుడికి ఇవ్వవలసిన కట్నం పూర్తిగా అదే రోజు సాయంత్రం ఇచ్చేస్తారు. ఆ తర్వాత పెళ్లి కూతురును అత్తారింటికి సాగనంపటానికై ముస్తాబు చేసి బయటకు తెస్తూ పాట పాడి ఆరు బయటకు తీసుకొస్తారు. ఆ తర్వాత అత్త తన అల్లుడి మెడపట్టి ఏడుస్తూ డావ్లో చేస్తూ తన కూతురికి ఎటువంటి కష్టాలు వచ్చినా గట్టి ఎక్కించాలని చెప్తూ డావ్లో చేస్తుంది. అదే రోజు తెల్లవారేలోపు పెళ్లి కూతురును అత్తవారింటికి పంపిస్తారు. కానీ శుక్రవారం రోజున ఇంటి నుండి లక్ష్మి తరలిపోవద్దనే ఉద్దేశంతో రాత్రి పన్నెండున్నర తర్వాత పంపే ఏర్పాట్లు చేస్తారు. ఇలా పెళ్లి తంతు కార్యక్రమము ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.